Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Pink మందార ఈరోజైతే చక్కగా బ్లూమ్ అయినాయండి గార్డెన్లో. ఇది వచ్చేసి అయితే ఈ పింక్ మందారాన్ని నేను ఒక పెద్ద సైజు స్టెమ్ కట్ చేసి మట్టిలో నాటాను. అసలు ఎంత ఈ వర్షాకాలంలో ఈజీగా నాటారనుకోండి, ఆ వర్షాలకి ఈజీగా బ్రతికేస్తుంది. మనం ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోకపోయినా కూడా ఆ వర్షాలకే ఈజీగా బ్రతికేస్తుంది. అలా మన దగ్గర పింకు, రెడ్, ఎల్లో ఎన్ని రకాల మందారాలు ఉంటే అన్ని రకాల కొమ్మ ద్వారా ఈ సమ్మర్లో ఇచ్చి సారీ ఫ్రెండ్స్, ఈ వర్షాకాలంలో ఈజీగా నాటుకోవచ్చు. ఈజీగా బ్రతికేస్తే కలర్ కలర్ మందారాలు మా గార్డెన్లో పెట్టుకున్నారనుకో చూడడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే గార్డెన్లో ఇప్పుడు చాలా వీడియోస్లో చెప్పాను కదా, ఒక మల్లె మొక్క చనిపోయి చిగుర్లు వస్తున్నాయని. దాని దగ్గర కూడా అన్ని వేర్లతోని చిన్న చిన్న మొలకలు అయితే చాలా వచ్చాయి. అవి కూడా ఒక 3-4 కుండీలు చేసేసి 3-4 కుండీలలో నేను మల్లె మొక్కలు ఇవి నాటుకున్నానంటే నెక్స్ట్ సమ్మర్ కల్లా మల్లె తోటనే తయారు చేసుకోవచ్చు గార్డెన్లో. మల్లె చెట్టు ఎప్పుడైనా ఒక 2-3 అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. మినిమం 2 వేసుకున్నారనుకోండి, మనకి సమ్మర్ అంతా కూడా విపరీతమైన పువ్వులు పూస్తాయి. ఎందుకంటే ఈ మొక్కకు ఆకులు తీసినప్పుడు ఆ మొక్క పువ్వులు వస్తుంటాయి, ఆ మొక్కకు ఆకులు తీసినప్పుడు ఈ మొక్కకు పువ్వులు వచ్చే విధంగా మనం సెట్ చేసుకోవాలి. అలా ఎప్పటికీ మనకు ఆ సమ్మర్ అంతా కూడా పువ్వులు వస్తూనే ఉంటాయి. అలాగే మల్లె మొక్కలు అయితే నేను ఎక్కువగా వేద్దామని అనుకుంటున్నాను. అలాగే ఈరోజైతే మళ్ళీ దొండకాయలు అయితే ఇంకా వర్షాలు పడుతున్నాయి కదండి, ఇంకా నేను ఫర్టిలైజర్స్ కూడా స్టార్ట్ చేయలేదు. ఇంక ఊరెళ్ళి వచ్చిన దగ్గర నుంచి చేయలేదు. ఇంకా నెక్స్ట్ బనానా ఫర్టిలైజర్ అయితే చేసుకుంటానండి, అది కూడా మీకు వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఎగ్ ఆయిల్ కూడా చేస్తాను. ఈ రెండైతే మీకు చూపిస్తాను నెక్స్ట్. ఎందుకంటే మంచిగా నిమ్మకాయలు పూత దశలో ఉంది నిమ్మ మొక్క, అలాగే ఈ దొండకాయలు కూడా బాగా వస్తున్నాయి. అలాగే ఇప్పుడు వంకాయ పూత కూడా వస్తుంది. మళ్ళీ నా గార్డెన్లో ఇంకా మిర్చి ఫ్లవరింగ్ కూడా వస్తుంది. మళ్ళీ దోస మొక్కలు కూడా క్రాప్ దశలో ఉన్నాయి. అలాగే ప్రొమగనేట్ కూడా ఫ్లవరింగ్ వస్తుంది. వీటన్నిటి కోసము మంచిగా ఫర్టిలైజర్ ఇస్తేనే అవి క్రాఫ్కి అనేది మంచిగా సెట్ అవుతాయి, రాలిపోకుండా బలంగా ఉండేసి క్రాఫ్ అనేది సైజ్ అనేది కాయల సైజ్ అనేది పెద్దగా పెరుగుతుంది. ఇక్కడ చూసారు కదా, మా దొండ మొక్క చక్కగా వస్తున్నాయండి. ఈ మధ్యనైతే వీక్లీకి 2 టైమ్స్ హార్వెస్ట్ అయితే చేస్తున్నాను, బాగానే వస్తున్నాయి దొండకాయలు అయితే. ఇంతకుముందు అయితే ఇది ఎక్కడానికి ఎవరెక్కుతారులేని అలా వదిలేస్తే పక్షులు తినేసి లేదంటే కింద రాలిపోయి. కానీ ఈ మధ్య కొంచెం బాగుంటుంది, అంటే ఏదైనా ఫ్రైలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకే ఈ మధ్య ఇంకా వదిలేయకుండా నేను కంటిన్యూస్గా కోస్తున్నాను. వర్షాలు పడినాయి కదండి, అందుకే మొక్క గ్రీనరీగా చాలా బాగుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది కింది నుండి పైకి ఇక్కడ దాకా అల్లుకుంటూ వచ్చిందండి. కింద ఉంది దీని పాద అనేది ఎంత పైకి వెళ్ళిందో చూసారు కదా. ఇక్కడ ఉన్న దాని మొదలు వచ్చేసి అంత పైకి వెళ్ళిపోయింది. ఇక్కడ ముందు ఫ్రంట్ సైడ్ మాత్రం ఎక్కువ ఆకులు, పైకి వెళ్ళాకనే ఆకులు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఈ దోసపాదు ఏంటంటే మొత్తం కూడా మిర్చి మొక్కని అల్లుకుందనమాట. ఇంకా దానికి ఊపిరి ఆడకుండా పట్టేసుకుంది. ఇంకా అది కనీసం సన్లైట్ కూడా దాని మీద పడట్లేదు. అందుకని చెప్పేసి అటు ఇటు అయితే ఈ తీగనైతే తీసేసాను. ఇది కూడా దోసకాయలు బాగానే వస్తున్నాయి, బట్ నాకు మిర్చి కూడా ఇంపార్టెంటే కదా అని చెప్పేసి ఇక్కడ ఇంకొక చిన్న దోసకాయ అయితే మళ్ళీ పడింది. ఇది కాయగా పెద్దగా అయినాక మళ్ళీ చూపిస్తాను మీకు. ఇక్కడ మిర్చి కూడా ఫ్లవర్స్ అయితే చాలా బాగా వస్తున్నాయండి. అసలు చూసారు కదా ఎంత ఫ్లవర్ అనేది ఉంది. మొత్తం కూడా అటు ఇటు తీసేసాను. ఇంకా ఆ చిన్న కాయ లేకపోతే కొంచెం కట్ చేసేదాన్ని మొక్కని. మళ్ళీ ఎక్కడ ఏ తీగ కట్ చేస్తే ఆ పిందె రాలిపోతుందని భయంతో ఎక్కడ ఏం కట్ చేయలేదు. అలాగే అలా వెళ్తూ ముందుకు వచ్చేసరికి ఇక్కడ గులాబీలు కూడా చాలా బాగున్నాయండి. అయితే పొద్దున్నే నేను కొన్ని కోసాను గులాబీలు. అయితే నేను 5 o'clockకే కోసాను కాబట్టి అప్పటికే అది ఇంకా పోయలేదు. మళ్ళీ నేను ఈవినింగ్ 3కి అట్లా వెళ్ళినప్పుడు మంచిగా అది పువ్వు అయితే విచ్చుకుంది. అలాగే మొన్న దోసకాయలు కూడా కోసాను కదండి, ఎంత బాగున్నాయి ఇక్కడ చూడొచ్చు మీరు. ఎందుకే ఇంత చక్కగా వస్తున్నాయి కాబట్టి నాకు దోసపాదును తీయాలని అనిపించట్లేదు. ఇంకా పెద్ద దోసకాయ కూడా కోసానండి. ఆ పెద్ద దోసకాయ, ఆ రెండు మొత్తం 3 దోసకాయలు, ఇక్కడ దొండకాయలు ఈరోజైతే ఇవి కోసానండి. మంచిగా కూరలోకి అయితే చక్కగా ఆర్గానిక్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా గార్డెనింగ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. Thanks for watching.